Hi viewers, welcome to Friday Poster. So రేపు చంద్రగ్రహణం ఉంది. చంద్రగ్రహణం రోజున మంత్రం జపించే వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలి, ఏం చేయాలి అని చెప్పడానికి హరిత గారు మనతో ఉన్నారు. ఆవిడని అడిగి అంటే మంత్రం చేసేవాళ్ళు వాళ్ళకి ఉండే నియమ నియమనిష్టలు ఏంటి అని ఆవిడ మాట్లాడి తెలుసుకుందాం.
బేసికల్గా మంత్రం అనేది మన సృష్టిలో కానీ మన శాస్త్రంలో కానీ చాలా పవర్ఫుల్. మనం వేరే వాళ్ళ మీద డిపెండెన్సీ లేకుండా మనమే మంత్రం సాధన కనుక చేస్తే ఒకళ్ళ మీద డిపెండెన్సీ అనేది ఉండదు. అంటే ఒక్కసారి మీరు మంత్ర సాధన చేసి అది కనుక సిద్ధించుకుంటే మాక్సిమం ఇంకా వేరే వాళ్ళతో పూజలు చేయించుకునే అవసరం కానీ నాలాంటి వాళ్ళతో జాతకాలు చెప్పించుకునే అవసరం కూడా ఉండదు అనమాట. సో మంత్రం ఎంత పవర్ఫుల్ అంటే మన శాస్త్రాల్లో కూడా మీరు చూస్తే రాక్షసులు కూడా తపస్సు చేసి, అంటే మంత్ర సాధన అంటే తపస్సు అంటే మంత్రం చదవటమే కదా, వాళ్ళు చేస్తే దేవుడు వరం ఇవ్వాల్సిందే. సో మంత్రానికి ఉన్న పవర్ అది. సో ఫస్ట్ అసలు మంత్రాన్ని ఎట్లా చేయాలనేది తెలుసుకుంటే ఇలాంటి స్పెషల్ అకేషన్స్ లో ఎలా చేయాలి అనేది maybe one or two things add అవ్వచ్చు అంతే. సో మామూలుగా ఎప్పుడైనా సరే మార్నింగ్ కానీ సాయంత్రం కానీ లేదా మధ్యాహ్నం అయినా కూడా మంచిగా స్నానం చేసేసి, ఒకవేళ స్నానం చేయటానికి అవ్వని పక్షంలో కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని ఒక పరిశుభ్రమైన ప్రదేశంలో మనం కంఫర్ట్ గా కూర్చోవాలి. కూర్చునేదే ఒకటే ఒక ఫస్ట్ కండిషన్ ఏంటంటే నేలపై కూర్చోకూడదు. మన శరీరంలో ఏ భాగం కూడా మనం మంత్రం చేసేటప్పుడు నేలకి తాకకూడదు. ఎందుకంటే భూమికి ఆకర్షణ శక్తి ఉంటది కాబట్టి మనం చేసే మంత్రం వల్ల వచ్చే శక్తి భూమి అనేది తీసుకోకూడదు. కాబట్టి మనకి భూమికి మధ్య ఒక మ్యాట్ కానీ, ఒక చైర్లో కానీ, ఒక సోఫాలో కానీ, లేదా ఒక మంచిగా విస్తారంగా వేసుకున్న ఒక క్లాత్లో కానీ పైన కానీ మనం కూర్చొని మంత్రం అనేది జపించవచ్చు. ఒకవేళ చైర్లో కూర్చున్నా కూడా కాళ్ళు మళ్ళీ నేల కానుకోకుండా చూసుకోవాలి. సో కూర్చునే పద్ధతి కంఫర్ట్ ఉన్నప్పుడే మంత్రం ఏదైతే ఉచ్చారణ మీద మనకి ధ్యాస ఉంటది కాబట్టి కూర్చునే పద్ధతి కంఫర్ట్ గా కూర్చోమని చెప్తున్నా. అంతేగాని స్టార్ట్ చేసినప్పుడే పద్మాసనాలు అవన్నీ ఆసనాలు వేసి ఏది కూడా కష్టం చేసుకోవద్దు. ఎందుకంటే మన శరీరం ఒకలాగా అలవాటు పడి ఉంటది. అందరూ ఈ రోజు రేపు వ్యాయామాలు అవన్నీ చేయట్లేదు, యోగాలు కాబట్టి పద్మాసనాలు కానీ ఇట్లా నార్మల్ గా ఎక్కువ సిట్ రైట్ పొజిషన్ లో కూర్చోవాలి అంటే ఇబ్బంది అవుతుంది.
అవును.
కాబట్టి కంఫర్ట్ గా కూర్చోండి, ప్రాబ్లం ఏం లేదు. కానీ ఉచ్చారణ అనేది ముఖ్యం మనకి ఫస్ట్. తర్వాత స్లోగా ఎప్పుడైతే మంత్రం మన ఉచ్చారణకి కానీ మనకి మంత్రం బాగా అలవాటు అయిన తర్వాత అప్పుడు మనం కూర్చునే ఆసనం మీద ఫోకస్ చేయాలి. ఫస్టే మనం అన్ని ఫోకస్ చేయలేం కాబట్టి వన్ బై వన్ ఫోకస్ చేసుకుంటే మంచిది. సో స్నానం చేసైనా లేదా కాళ్ళు చేతులు ముఖం కడుక్కొనైనా ఒక మ్యాట్ మీద కానీ ఒక చైర్లో కానీ భూమికి తాకకుండా కూర్చొని మంత్రం చేసుకోవాలి. మంత్రానికి సంబంధించి జపమాల ఉంటే జపమాలతో చేయాలి. ఎందుకంటే ఒక మంత్రానికి కానీ అంటే ఆ మంత్ర దేవతకు కానీ ఒకళ్ళ గ్రహానికి కానీ కొన్ని రకాల రంగులు కానీ పూసలు కానీ సంబంధించి ఉంటాయి. వాటితో చేయటం వల్ల కొంచెం ఇంకా ఎక్కువ శక్తి వచ్చేదానికి అవకాశం ఉంది. లేదు మాల లేని పక్షంలో కౌంటర్ టైమర్ పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. మాల ఉంటే ఇంకొంచెం శక్తి అనేది వస్తుంది. సో మాలతో కానీ జపం చేసుకోవచ్చు. జపం చేసే సమయంలో మంత్రం ఏదైతే ఉచ్చరిస్తున్నామో దీన్ని మూడు రకాలు ఉంటాయి.
ఒకటి మనసులో అనుకునేది, ఇంకొకటి పెదాలు ఆడిచ్చేది, ఇంకొకటి పైకి అనేది. మనసులో అనుకునే దానికి ఎక్కువ ఫలితం ఉంటుంది, పెదాలు ఆడిచ్చేదానికి కొంచెం తగ్గుతుంది, బయట అనుకునేదానికి ఇంకా కొంచెం తగ్గుతుంది. కాబట్టి బేసికల్గా మనసులో కానీ పెదాలు ఆడించి సౌండ్ రాకుండా చదివేది ప్రాక్టీస్ చేస్తే మంచిది. మనం చదివే మంత్రం పక్కన వాళ్ళు వినకూడదు బేసికల్గా, అలాగా చదువుకుంటే మనకి మంచిది అనమాట. సమయం అనేది ఈ రోజు రేపు అందరికీ ఎవరి జీవితాలు వాళ్ళు పనులు అవన్నీ ఉంటాయి కాబట్టి ఇదే సమయంలో చేయాలి అదే సమయంలో చేయాలని పెట్టుకోకుండా స్టార్టింగ్ ఏ సమయం అయినా మంత్రానికి మనం మన శరీరాన్ని మన మనసుని ఆధీనం చేయాలి, అంటే ఒక విలీనం చేయాలి. ఆ తర్వాత ఆటోమేటిక్గా మనం ఒక సిస్టంలోకి వచ్చేస్తాము. తర్వాత తిన్న వెంటనే చేయకూడదు, తిన్న వెంటనే చేయకూడదు, హెవీ స్టమక్తో చేయకూడదు. టూ అవర్స్ అన్నా ఒకళ్ళ కనుక మనం మీల్స్ కనుక మెయిన్ ఆహారం కనుక మనం తీసుకుంటే ఒక రెండు గంటల సమయం వ్యవధన్న ఉండాలి. ఒకవేళ అల్పాహారం తీసుకుంటే ఒక అరగంట గంట తర్వాతనే చేసుకోవచ్చు. జపం చేసేటప్పుడు ఒక క్రమశిక్షణ పాటిస్తే ఫలితం ఎక్కువ ఉంటుంది అనమాట.